పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథ పఠనములు దైవ రాజ్య విస్తరణ కొరకు క్రైస్తవులుగా మనం ఎలా ఫలించి సేవ చేయాలో గురించి వివరిస్తూ ఉన్నాయి. ముందుగా ఈనాటి సువిశేషాన్ని ధ్యానించుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని అని క్రీస్తు అంటూ ఉన్నాడు. ఎందువలన నేను నిజమైన ద్రాక్షవల్లిని అని క్రీస్తు చెబుతున్నాడు? ఈ యొక్క వాక్యాన్ని మనం క్లుప్తంగా అర్థం చేసుకోవాలంటే పాత నిబంధనలో వ్రాయబడినటువంటి ద్రాక్ష తీగను గురించి, ద్రాక్ష తోటను గురించి మనం అర్థం చేసుకోవాలి. పాత వడంబడికలో దేవుడు ఇశ్రాయేలు జాతిని ద్రాక్ష తీగకు పోల్చాడు. చదవండి కీర్తనల గ్రంథము 80వ అధ్యాయము 8వ వచనం నుండి, ఐగుప్తు నుండి నేనొక ద్రాక్ష తీగను గొనివచ్చి తిని, అన్య జాతులను వెళ్ళగొట్టి వారి దేశమున దానిని నాటి తిని, ఆ తీగ పెరుగుటకు నేను నేలను సరిచేసి తిని, అది వేరుపారి నేలయందు అంతటా అల్లుకొనెను. దాని నేద కొండలను కప్పెను, దాని తీగలు మధ్యధర సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. అలాంటి చక్కగా వ్యాపించిన పండిన ద్రాక్ష తీగ వంటి వారైన ఇశ్రాయేలీయులు ఇప్పుడు ఎలాంటి వారయ్యారంటే, చదవండి హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం నుండి, ఇశ్రాయేలీయులు చక్కగా పండిన ద్రాక్ష తీగ వంటి వారు, కానీ సంపదలు పెరిగిన కొలది వారు బలిపీఠములను అధికముగా నిర్మించితిరి. వారు కపటాత్ములు కావున తమ ప్రతిఫలము అనుభవితురు. దేవుడు వారి బలిపీఠములను కూలద్రోయును. దీని అర్థం ఏమిటంటే, ఈ ద్రాక్ష తీగ పెరిగి పెద్దయ్యేసరికి పిచ్చి ద్రాక్ష కాయలు కాసింది. దేవుడు ఆశించిన పండ్ల కాయలు కాయలేదు. అది కపటమైన పిచ్చి ద్రాక్ష చెట్టుగా ప్రవర్తించింది. చదవండి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం, మంచి విత్తనం నుండి మొలకెత్తిన శ్రేష్టమైన ద్రాక్ష తీగగా నేను మిమ్ము నాటి తిని, కానీ మీరిప్పుడు నిష్ప్రయోజకరమైన భ్రష్ట జాతి ద్రాక్షాలుగా మారిపోయితిరి అని దేవుడు బాధపడుచూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అలనాడు ఇశ్రాయేలు ప్రజలను ఎలాగైతే తోడ్కుని వాగ్దాన భూమిలో నుంచి మంచి తీగలుగా ఫలించమని చెప్పాడు, అదేవిధంగా మనల్ని కూడా దేవుడు మంచిగా ఫలించమని నిన్ను నన్ను కోరుకుంటూ ఉన్నాడు. మన నుండి ఆయన ఎలాంటి ఫలములను కోరుకుంటున్నాడో తెలుసా? చదవండి ఎఫెసీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 9వ వచనములో, ఏలయనగా వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, మరియు ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 1వ అధ్యాయము 11, దేవుని మహిమ స్తుతుల కొరకు యేసు క్రీస్తు ద్వారా కలుగు నీతి ఫలములచే మీ జీవితములు నింపబడును. క్రీస్తు యందు ఉన్న ఫలములు నీతి ఫలములు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు కనుక. అందుకే నేను నిజమైన ద్రాక్షవల్లిని అని క్రీస్తు అనడం ద్వారా నిజమైన ఆధ్యాత్మిక జీవనానికి, ఫలభరితమైన జీవితానికి మూలం తానేనని, ఆ చెడిపోయిన జాతి కాదని చెబుతూ ఉన్నాడు. రెండవదిగా, నా తండ్రి వ్యవసాయి అని క్రీస్తు అంటూ ఉన్నాడు. తండ్రిని ఎందువలన వ్యవసాయదారునిగా క్రీస్తు ప్రకటిస్తున్నాడంటే, అలనాడు ఇశ్రాయేలీయుల నుండి కారు ద్రాక్షలు, పుల్లని ద్రాక్షలు దేవుడు అనుభవించినట్లే ఈనాడు మన నుండి కూడా అలాంటి కారు పుల్లని ద్రాక్షలు అనుభవిస్తూ ఉన్నాడు. అవి ఎలాంటివో పౌలు గారు గలతీయులకు రాయబడిన లేఖలో వర్ణిస్తూ ఉన్నాడు. గలతీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 1 నుండి 19 వచనముల వరకు, జారత్వము, అపవిత్రత, విగ్రహారాధన, శత్రుత్వము, కలహము, క్రోధము, అసూయ మొదలగునవి. ఇలాంటి చెడు ద్రాక్షలు మనం దేవునికి ఇవ్వలేం. ఎందుకంటే మనల్ని ఒక మంచి ద్రాక్షలాగా తన రాజ్యంలో నాటాడు. అలాంటప్పుడు తీయటి ద్రాక్షలైనటువంటి ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము మొదలగునవి మనం దేవునికి అర్పించాలి. గలతీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 22వ వచనం. ఈ మంచి ద్రాక్షలు మన యందు ఫలించాలంటే మనం క్రీస్తు యందు అంటిపెట్టుకుని జీవించాలి. మన యందు తీయటి ద్రాక్షలను దేవుడు చూడాలని భూమిపై క్రీస్తుని నాటిన వ్యవసాయి మన తండ్రి దేవుడు. ఆ నాటిన తీగ నుండి కొమ్మలు విషయం శ్రద్ధ తీసుకునేవాడు ఆ తండ్రి భగవంతుడే. అందుకే క్రీస్తు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు, నా తండ్రి వ్యవసాయి అని. ఎందుకంటే God was the very first farmer. చదవండి ఆది కాండము 1వ అధ్యాయము 11, 12 వచనములు. దేవుడు ఒక వ్యవసాయిగా తన తోట అయినటువంటి మనలను దీవించి ద్రాక్ష తీగ అయినటువంటి తన కుమారునికి అంటిపెట్టుకుని ఫలించమంటూ ఉన్నాడు. అయితే ఎంతమంది క్రీస్తుతో ఉండి ఫలిస్తున్నామనేది ఆలోచించాలి. ఇక రెండో వాక్యంలో మనం చూస్తే, నా యందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఫలాలు కాచేది తీగలకే. ఫలాలు కాయని తీగలను లేదా కొమ్మలను వ్యవసాయకుడు నరికి వేస్తాడు. ఎందుకంటే దానివల్ల లాభం లేదు కాబట్టి. అది అలానే ఉంటే ఫలించే ఇతర కొమ్మలకు నష్టం కలుగుతుంది కాబట్టి. ఫలించే కొమ్మలు తీసుకోవాల్సిన సారం, నీరు, ఎరువు మొదలగునవి ఫలించని రెమ్మ కూడా తీసుకుని వాటిని బలహీనపరుస్తుంది కాబట్టి.
క్రీస్తు అనుచరులు అంటే క్రైస్తవులమైన మనలో కొంతమంది పరిస్థితి ఆ ఫలించని కొమ్మలను పోలి ఉంటుంది. ఆదివారం అప్పును తీర్చుకోవటానికి అంటే ఆదివారం అప్పు పండుగ రోజుల్లో దివ్య బలి పూజలో క్రమం తప్పకుండా పాల్గొంటారు. కానీ ఇతరుల విషయంలో, సంఘపరమైన విషయంలో ఎంతవరకు వీరు ఫలిస్తున్నారని ఆలోచించాలి. మరికొంతమంది గుడికి వెళతారు, కానీ వారి జీవితాలు చూస్తే కోపం, పగ, ద్వేషాలతో నిండిపోతూ ఉంటుంది. కొంతమంది దేవుని శరీరాన్ని స్వీకరించటానికి తరచూ గుడికి వెళతారు, కానీ వారి పాప జీవితాల వల్ల ఫలించలేకపోతూ ఉన్నారు. మరి ఈ ద్రాక్ష తీగలు ఎక్కువ కాయలు కాయటానికి అప్పుడప్పుడు సవరిస్తూ ఉంటారు, అంటే కత్తిరిస్తూ ఉంటారు. ఈ సవరణ ఫలించని తీగలగే కాదు, ఫలించు తీగలకు కూడా వ్యవసాయకుడు చేస్తూ ఉంటాడు. ఇట్టి కత్తిరింపుల వలన ఆ తీగలు ఎక్కువగా ఫలాలను ఇస్తాయి. అయితే ఈ సవరణ అర్థాన్ని యేసు ప్రభు నేటి సువార్తలో వివరిస్తూ ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో, నేను మీతో చెప్పిన మాట వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి, అంటే సరిచేయబడితిరి. నేను మీ యందు ఉండును, మీరు నా యందు ఉండుడు. ఇక్కడ శుద్ధులైతిరి లేక సరిచేయబడితిరి అన్న పదానికి అర్థం ఏమిటంటే, యేసుక్రీస్తు చెప్పిన మాటలతో, ఆ మాటల భావంతో ఏకీభవించి, ఆ భావన ప్రకారం ప్రవర్తించి, తమ జీవిత విధానాన్ని అందుకు అనుగుణంగా మలచుకుని దాని ప్రకారం జీవిస్తున్నారు. కాబట్టి యేసు జీవిత విధానానికి ప్రతికూలంగా ఉన్న అలవాట్లు, ఆచారాలను మానుకొని, అంటే సవరించుకుని, యేసు స్ఫూర్తితో పూర్తిగా ఏకీభవించి జీవించటమే శుద్ధులవటం, సరిచేయబడటం. ప్రియదేవుని బిడ్డలారా, యేసు స్ఫూర్తితో పూర్తిగా ఏకీభవించి జీవించటం అంటే త్యాగమయమైన జీవితం అలవర్చుకోవటం. ఈ లోక వ్యామోహాలను, చింతలను, శరీర వాంఛలను, భోగ భాగ్యాలను అదుపులో పెట్టుకోవటం. పాస్కా 4వ ఆదివార సువిశేష పఠనం మనం తెలుసుకున్నట్లయితే, నేను మంచి కాపర్ని అని క్రీస్తు అంటూ ఉన్నాడు. కాపరి ఎప్పుడు గొర్రెలతో నడుస్తాడు, వారి బాగోగులను చూస్తాడు. కానీ ఈనాటి సువిశేషంలో మంచి కాపరి అయిన క్రీస్తు ప్రభువు మనతో మన యందు నడవటానికి కాదు, కానీ ఆయన యందు మనము, మన యందు ఆయన ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే కొమ్మలు లేక తీగలు అయిన మనము ద్రాక్ష చెట్టు అయినటువంటి క్రీస్తుకు అంటిపెట్టుకొని ఫలించమంటూ ఉన్నాడు. మనం మంచి ఫలితం ఇవ్వాలంటే యేసు క్రీస్తునందు దృఢంగా పాతుకుని ఉండటం తప్పనిసరి. ఎందుకంటే యేసు ప్రమేయం లేకుండా మనం ఏమీ చేయలేం. ఎవరైతే క్రీస్తు యందు నెలకొని ఉంటారో వాళ్ళు అధికంగా ఫలిస్తారు. ఎందుకంటే వారి ద్వారా క్రీస్తు ప్రభువే పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఫలిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తునందు నెలకొని ఉన్న వారి అతి ముఖ్యమైన లక్షణం ప్రేమ ప్రదర్శన. దేవుని పట్ల, పొరుగువారి పట్ల ప్రేమ కలిగే జీవించే వాళ్ళు యేసునందు దృఢంగా ఉన్నారని అర్థం. ఈ విషయాన్ని యేసు ప్రభువు తాను ఇచ్చిన నూతన ఆజ్ఞలో స్పష్టం చేస్తూ ఉన్నారు.
చదవండి యోహాను శుభార్త 13వ అధ్యాయం 35వ వచనం. వీరు పరస్పరం ప్రేమ కలిగి ఉన్నచ్చు దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. క్రీస్తునందు నెలకొని ఉండటం అంటే మనమంతా ఆయన యందు జీవించటం. విశ్వాసులైన మనమంతా నిలిచి ఉండవలసిన ఒకే చోటు క్రీస్తులో మాత్రమే. ఆయన ప్రేమ అనే నేలలో మొక్కలాగా నాటుకుని ఉండాలి. ఆయన శరీరంలో అవయములాగా రూపొందబడాలి. ఆయన ఆలయంలో రాళ్లలాగా దృఢపరచబడాలి. ఆయన కుటుంబంలో సభ్యుల్లాగా మారాలి. ద్రాక్ష తోటైనా ఆయనలో కొమ్మలాగా నిలిచి ఉండాలని ఈనాటి సువిశేషంలో వింటూ ఉన్నాం. మనమంతా నిజ క్రైస్తవులుగా జీవించాలనేది దేవుని యొక్క ఇష్టం, అభిలాష. మన మనసు, సంకల్పం, దేవుడిచ్చే బలం ఉపయోగించాలని దేవుని కోరిక. నిజ క్రైస్తవ్యం యాంత్రికం కాదు, జీవ సంబంధమైనది, ఆధ్యాత్మికమైనది. అది క్రీస్తుకు ఆయన ప్రజలమైన మనకు పరస్పర బలవంతాన్ని బట్టి జరిగేది కాదు, కానీ అది కేవలం పరస్పర ప్రేమ మూలంగా జరిగిపోయేది, సాగిపోయేది. ఎవరైతే ఆయనలో నిలిచి ఉండకుండా ఆయన్ని సేవించాలన్నా ఏ ప్రయత్నమైనా, మత సంబంధమైన ఎన్ని కార్యకలాపాలైనా నిష్ఫలమైపోతాయి, నష్టపోతాయి. చేయగలిగేదేమీ లేదు అంటే ఆధ్యాత్మికమైనది నిజంగా దేవుడు కోరుకునేది ఏది చేయలేమని అర్థం. ద్రాక్ష తీగ నుండి కత్తిరించి తీసివేసిన కొమ్మలు ఏమైపోతాయో చెబుతూ ఉన్నాడు యోహాను శుభార్త 15వ అధ్యాయము 6వ వచనం. ఎవరైతే క్రీస్తుని మరిచిపోతారో వారిని దూతలు చీకటిలోనికి నెట్టును. నరకంలో వారు దేవుని దయ నుండి ప్రత్యేకించబడి ఇతరులతో వేరు చేయబడతారు. చివరికి నిప్పులో అంటే నరకాగ్నిలో తగలబెట్టుదురు అని అంటారు. అయితే నేటి సువార్త పఠనం చివర్లో యేసు గొప్ప వాగ్దానం చేశారు. అదేమిటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియున్నచో మీరు ఏమి కోరినను అది మీకు వసగబడును. యోహాను శుభార్త 15వ అధ్యాయము 7వ వచనం. దీని అర్థం ఏమిటంటే, ఎవరైతే యేసునందు నెలకొని ఉంటారో, ఆయన జీవిత విధానాన్ని, ఆలోచన సరళిని తమదిగా చేసుకుంటారో, ఆయన వాక్కు ప్రకారం ఆయన చిత్తం పాటించటానికి దృఢ దీక్షతో కృషి చేస్తారో అటువంటి వారికి ఆ వాగ్దానం ఫలిస్తూ ఉంది. ఇదే విషయాన్ని ఈనాటి రెండో పఠనం దృఢపరుస్తూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, మన హృదయములను మనలను నిందింపుకున్నచ్చు దేవుని సమక్షమున మనకు ధైర్యముండును. ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయనకు సంతోషం కలిగించు పనులు వనర్థము. కనుక మనము కోరు సమస్తమును ఆయన నుండి పొందెదము. మొదటి యోహాను 3వ అధ్యాయము 22వ వచనం. ఈ వచనాల్లో ఆయన ఆజ్ఞలకు విధేయులు అవ్వాలని ఉంది. మరి యేసు ఆజ్ఞలు ఏవి అని అడిగితే, మొదటిగా దైవకుమారుడైన యేసునందు పరిపూర్ణ విశ్వాసం ఉంచడం, రెండవదిగా ఆయన చెప్పినట్టుగా మనం ఒకరికొకరము ప్రేమించటం, ఈ ఆజ్ఞలను పాటించే వాళ్ళు ఇతరులను క్రీస్తు వైపునకు మరల్చుతారు. యేసు తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవటానికి గల కారణాన్ని ఈనాటి సువిశేషపట్నం చివరి వచనములో మనం చూస్తాం. ఈ వాగ్దానాలకు అర్హులైన వారు అధికంగా ఫలిస్తారు. వీరు అధికంగా ఫలించుట యందు నా తండ్రి మహిమపరచబడెను, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అని యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. ఫలించటం అనగా మన క్రియలు ధర్మబద్ధంగా, మన మాటలు క్రియలను దాల్చినట్లుగా ఉండాలి. చదవండి మొదటి యోహాను 3వ అధ్యాయం 18వ వచనం. బిడ్డలారా, మన ప్రేమ కేవలం మాటలు, సంభాషణలు మాత్రమే కాదు, అవి చేతలలో నిరింపబడే యథార్థ ప్రేమ కావలెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యథార్థ ప్రేమ అనేది ఇటు కుటుంబాల్లో అటు సంఘాల్లో కొరతగా కనిపిస్తూ ఉంది. చాలామంది మనలో స్వప్రయోజనాల ద్వారా, సొంత సామర్థ్యం ద్వారా ఎన్నో గొప్ప విజయాలు సాధిస్తూ ఉంటారు. ధనంతో, బలంతో ఎన్నో విజయాలు అందుకుంటూ ఉంటారు. కానీ ఆ ఫలాలు దేవుని రాజ్య విస్తరణ కొరకు ఎటువంటి సాక్ష్యాన్ని ఇవ్వటం లేదు. ఆస్తుల విషయంలో, అంతస్తుల విషయంలో ఎంత డబ్బున్నా కానీ, కూడబెట్టుకున్నా కానీ, సంపాదించినా కానీ రక్త సంబంధికుల మధ్య ప్రేమతో ఫలించలేకపోతూ ఉన్నారు. ఉదాహరణకు పునీత ఫ్రాన్సిస్ అసిసిపూరి గారి జీవితాన్ని ధ్యానించినట్లయితే వారి పరివర్తన చెందుతున్న సమయంలో పరలోక దేవుడే నాకు సర్వస్వం, సర్వం అని అన్నాడు. అదేవిధంగా పునీత అగస్టిన్ గారు కూడా ఆయన ఒక మాట అంటారు. అదేమిటంటే, నా హృదయం నీలో ఉండే వరకు అశాంతిగా ఉంటుందని. అందుకే నేటి సువార్త పట్టణ సందేశాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని, దాని భావాన్ని తెలుసుకుని పరిపూర్ణంగా జీవించిన పౌలు జీవిత విధానాన్ని ఈనాటి మొదటి పట్టణం మనకు ప్రదర్శిస్తూ ఉంది. క్రీస్తు మార్గాన్ని ఆలింగనం చేసుకుని దాన్ని ఆచరణలో ప్రదర్శిస్తున్న క్రైస్తవులను వెంటాడి వేధిస్తున్న సౌలు దమస్కు ప్రయాణంలో యేసును గాంచి హృదయ పరివర్తనం పొంది క్రీస్తుకు నిజమైన అనుచరుడుగా రూపొంది జీవించిన వ్యక్తి పౌలు గారు. యేసునందు అంచెలంచెలమైన విశ్వాసంతో క్రీస్తు యోధుడుగా మారాడు. యేసునందు నెలకొని ఉండటం అంటే, అధిక ఫలితం ఇవ్వటం అంటే ఏంటో ఆయన తన జీవిత విధానంతో చూపెట్టాడు. యేసునందు విశ్వాసంతో ఆది క్రైస్తవులు యేసునందు గాఢంగా నెలకొని చైతన్యవంతులు, ఉత్సాహవంతులై అధిక ఫలాలను ఇచ్చిన జీవితాలకు చక్కటి ఉదాహరణగా నిలిచారు. నూతనంగా రూపుదిద్దుకుంటున్న క్రైస్తవ సంఘాలను పౌలు కలిసి వారిలో ఒకరుగా పరిగణింపబడాలన్న కోరికను వ్యక్తం చేసినప్పుడు వారు ఆయన్ని నమ్మలేదు. ఎందుకంటే ఆయన క్రైస్తవులను హింసించిన తీరును బట్టి. ఎప్పుడైతే సౌలు క్రీస్తుతో శుద్ధీకరించబడ్డాడో, కత్తిరించబడ్డాడో, తనకున్న చెడు మార్గాలను వదులుకొని క్రీస్తు మార్గాన్ని ఎంచుకున్నాడు. క్రీస్తు వాక్యము పదునైనది. వాక్కు ద్వారా ఆయన శుద్ధీకరింపబడ్డాడు.
పౌలు గారు ఎప్పుడైతే క్రీస్తు మార్గాన్ని అనుభవించాడో ఆయనలో ఫలించాలని నిశ్చయించుకున్నాడు. ఆ దివ్య ఫలాలను ఇతరులతో పంచుకొని వారినంతా దేవుని బిడ్డలుగా మలచాలనుకున్నాడు. యేసు మార్గాన్ని చేపట్టడానికి ఆయనలో నిజాయితీ, పవిత్రత, క్రైస్తవ జీవితంలో గంభీరతను గమనించిన వ్యక్తి బర్నబా. ఈ బర్నబా మంచివాడు. అతడు పవిత్రాత్మతోనూ విశ్వాసంతోనూ నిండి ఉండెను. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 24వ వచనంలో చూస్తాం. పౌలు తరపున బర్నబా వకల్తా పుచ్చుకుని అతన్ని అపోస్తులకు, క్రైస్తవులకు పరిచయం చేశాడు. పౌలును గురించి బర్నబా చెప్పిన వాస్తవాలను అపోస్తులు నమ్మారు. పౌలును తనలో ఒకరిగా చేర్చుకున్నారు. అప్పటి నుండి పౌలు నిర్భయంగా యేసుక్రీస్తు పేర యెరూషలేములో బోధించాడు. యేసు ప్రభువుకు సంపూర్ణంగా అంకితమైన పౌలు తన స్వదేశీయులు గ్రీకుల నుండి కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. కొన్ని సమయాల్లో గ్రీకు మాట్లాడే యూదులు పౌలును ద్రోహిగా పరిగణించి చంపాలని పన్నాగాలు పన్నారు. పౌలు జీవిత విధానం, తను అనుభవించిన బాధలు, హింసలు నిజమైన ద్రాక్షవల్లి యందు ఓ రెమ్మగా తాను నెలకొని జీవించటానికి గట్టి నిదర్శనం. ఆ యేసునందు పాదుకొని పరిపూర్ణమైన విశ్వాసంతో, దృఢ నమ్మకంతో నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఆ బాధలను, వేదనలను, హింసలను భరిస్తూనే యేసు ప్రభు సువార్తను మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్న దేశాలలో కడు దీక్షతో బోధించి అనేకులను యేసు రక్షణలో పనివారులను చేయగలిగాడు. ఆయన ప్రబోధ సాక్షిభూత జీవితం అధిక ఫలభరితమై, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో అధికంగా ఫలించును అని వాక్యమును అక్షరాల పౌలు గారి జీవితంలో నెరవేరింది. ప్రియదేవుని బిడ్డలారా, యేసు క్రీస్తునందు నెలకొని ఉన్న శిష్యులు అధికంగా ఫలించారు. యేసు ఉత్థానమైన తరువాత అపోస్తులు వెళ్ళి చేసిన బోధనల వల్ల అనేక మంది యేసుకు శిష్యులయ్యారు. అనేక వేదహింసలను తట్టుకొని ప్రతికూలతలను అధిగమించి శ్రీసభ దినదిన గండాలను గడిపింది. ఉత్థాన ప్రభు మీద విశ్వాసంతో కొత్త రెమ్మలు అతికిన కొద్ది ద్రాక్షవల్లి పెద్దదయ్యింది. ఉత్థాన ప్రభుని అనుగ్రహం, ఆశీర్వాద బలంతో సజీవ ద్రాక్షవల్లి అయిన ఆయన యందు విశ్వాసముంచిన వారు క్రొత్త ద్రాక్ష స్వభావమును గ్రోలుతూ శక్తిని, బలమును పొందారు. యేసునందు నెలకొని ఉండటం మనకొక ప్రేషిత కార్యాన్ని, బాధ్యతను ఇస్తూ ఉంది. క్రీస్తునందు తండ్రి, తండ్రి యందు క్రీస్తు నెలకొని ఉన్నట్లే క్రీస్తు మనలో ఉంటారు. కాబట్టి మనలోని ఆయన సన్నిధిని ఇతరులకు అందచేయటమే మన ప్రేషిత కార్యం. ఇతరులు కూడా క్రీస్తునందు నెలకొని జీవించేలా కృషి చేయటం మన బాధ్యత. ఆ బాధ్యతను కడు దీక్షతో నెరవేర్చే వరాన్ని, శక్తిని ఇవ్వమని ఆ ప్రభుని మనసారా వేడుకుందాం. తలలు వంచి ప్రార్థించుదాం. ప్రభువైన యేసు, మీరు ఈ భూమి మీద దేవుని పరిశుద్ధమైన ద్రాక్షవల్లి అయి ఉన్నారు.
నీ నుంచే మేము అన్ని మంచి వాటిని పొంది ఉన్నాము. మా హృదయములు చెడు తలంపులతో నిండి ఉన్నవి. నీ సువార్త చేత మమ్ములను కడిగినందుకు నీకు కృతజ్ఞతలు. నీ ఉత్థాన ఫలాలు మాలో ఫలించేటట్లు చేయండి. నీవు లేకుండా మేము ఏమీ చేయలేము. కనుక మేమంతా నీలో ఉండినట్లు మమ్మల్ని అంతా బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని, మన కుటుంబాలను ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడునుగాక. ఆమేన్.